శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమి కాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలో పలబెట్టి దాన ధర్మములేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె దుంటీగలియవా తెరవరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం ప్రారంభమైంది. మనం ముందుగా ఏప్రిల్ ఒకటి దగ్గర నుంచి ఏప్రిల్ నెల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. దానికి ముందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల ఐదవ రాశి సింహరాశి. సింహరాశి పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. సింహరాశికి మరి అష్టమంలోకి శని వచ్చాడు. ఒక్క గ్రహం కాదు, మొత్తం చూడాలి అంటే ఐదు గ్రహాలు అష్టమానికి వచ్చినాయి. శుక్రుడు బుధుడు తప్పితే మిగతా అన్ని గ్రహాలు ఎనిమిది గ్రహాలు ఏడు గ్రహాలు అష్టమంలో ఉన్నాయి. గోచారంలో పూర్తిగా బాగాలేదు. ఈ సింహరాశి పరిస్థితి చెప్పడానికి చాలా కష్టంగా ఉంది. ఈ రాశి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజాము లేవండి, స్నానం చేయండి. సూర్యోదయానికి ముందే స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేయండి. సూర్యుడు ఉదయించేటప్పుడు నమస్కారం చేయండి, బ్రహ్మతో సమానం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు నమస్కారం చేయండి. మధ్యాహ్నం పూట సూర్యుడు పరమేశ్వరుడు అవుతాడు. సాయంకాలం పూట సూర్యుడు అస్తమించేటప్పుడు శ్రీ మహావిష్ణువు అవుతాడు. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. మూడు వేళలా మరి సూర్యభగవానుడు మూడు రకాల స్వరూపాలతో ఉంటాడు. ఏ మతస్థుడైనా సూర్యుడు చూసి నమస్కారం చేస్తున్నాడు, చంద్రుని చూసి నమస్కారం చేస్తూ ఉన్నాడు, సూర్య చంద్రులు చూసే పండుగ చేస్తూ ఉన్నారు. కానీ ప్రతి వాళ్ళకి దేవుడు మాత్రం సూర్య చంద్రులు, అది మాత్రం నిజం. మరి ఇండియాలో ఒక సూర్యుడు, అమెరికాలో ఒక సూర్యుడు, రష్యాలో ఒక సూర్యుడు ఉన్నాడంటే లేడు, అన్ని చోట ఒకటే సూర్యుడు ఉన్నాడు. భాగవతంలో ఒక పద్యం చెప్పాడు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక, ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబముల హృత్సరోరుహముల నానా విధానూన రూపకుడై ఒప్పుచుండు అట్టి హరినే ప్రార్థించు సిద్ధుండనే అని పోతన గారు భాగవతంలో చెప్పారు. కాబట్టి ప్రతి చోట కనపడేటువంటి సూర్యుడు దేవుట్ట, అటువంటి దేవుడు ఇంకో లేట, అటువంటి దేవుడికి నేను నమస్కారం చేస్తానని పోతన గారు భాగవతంలో చెప్పారు. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారం చాలా ఉపయోగపడేటువంటిది. అందులో గ్రహాలన్నీ కూడా ఇప్పుడు రాహుకేతుల మధ్యలో గ్రహాలన్నీ పడి ఉన్నాయి. కాలసర్పదోషం దేశానికే కాలసర్పదోషం పట్టింది. కాబట్టి ముందు ప్రతిరోజు సూర్య నమస్కారాలు అవసరం. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం అవసరం. ఇప్పుడు ఎట్లా ఉందంటే అంతర్యుద్ధం, భార్యాభర్తలకి తగాదా, తండ్రి కొడుక్కి తగాదా, అత్త కోడలికి తగాదా, మామ కోడలికి తగాదా. ఈ తగాదా ఎంతవరకు వస్తుందంటే చివరికి ఎవరి దాన్ని విడిపడిపోయే అంత తగాదాలు వస్తున్నాయి. కాబట్టి ఎవరూ తొందరపడకూడదు. ఇట్లా తొందరపడ్డ వాళ్ళు కోర్టుకి ఎక్కి తేలక చాలా నష్టాలు నష్టాలు పడ్డారు. ఇప్పుడు కూడా అటువంటి నష్టాలు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఏమాత్రం అజాగ్రత్త పడద్దు. మీకేమాత్రం పరిస్థితులు బాగాలేవంటే మా మీ డేట్ ఆఫ్ బర్త్ మా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీ జాతకాలు చూపించుకొని దానికి ఏ రకంగా చేస్తే మీరు బాగుంటారో దాని యొక్క పరిహారాలు చేయించడం జరుగుతుంది. ఒక చిన్న విషయాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు పద్యం చెప్పాను.
తల్లి గర్భం నుంచి బయటపడేటప్పుడు ఎవడు కూడా ధనం తేలేదు. చివరికి ఎంత సంపాదించినా, ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఏమి కనీసం కట్టుకున్న గుడ్డ కూడా తీసుకొని వెళ్ళడు. లక్షాధికారైనా కోటీశ్వరుడైనా అన్నం, ఆ అన్నంలో కూడా అన్నము పప్పు కూరలు తింటున్నాం అనుకోండి, దాంట్లో కాస్త అంత ఉప్పు లేకుండా తినలేడు. పోనీ దాచిపెట్టిన డబ్బులు ఏమన్నా తీసుకెళ్తాడా? ఏమీ తీసుకెళ్ళలేడు. దాచిపెట్టిన డబ్బు తీసుకెళ్ళలేడు, వచ్చేటప్పుడు తేలేదు, వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు. కానీ ఆశ, ఈ ఆశ వల్ల ఎన్ని రకాల పాపాలు చేసి ధనాన్ని సంపాదించి ఎంతమందినో బాధలు పెట్టి, ఒక బంగారపు ఒక పెద్ద కొండ ఉందనుకోండి, ఆ కొండ మీద కూర్చున్నాడు, బంగారం ఏమైనా తింటాడా? ఏమీ తినలేడు. పోనీ బంగారం కానీ డబ్బు కానీ వాడి దగ్గర ఉందనుకోండి, ఎక్కడ దొంగలు వస్తారో, ఎవరు దోచుకుపోతారో, ఏమవుతుందో, నిద్ర లేకుండా తను భయపడుతూ తన చుట్టూతా కాపలా పెట్టుకుంటాడు. అదే కావాలి సంపాదించుకోవాలి అనేటువంటి ఉద్దేశం లేనివాడు ఎవడైనా సరే వేళకంత అన్నం దొరికితే చాలనుకునేవాడు తను ఉంటే తింటాడు, లేకపోతే ఎవరినన్నా పోయి అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటాడు. ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే పెట్టని వాళ్ళు అంటూ ఉండరు. హాయిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు. వాడికి ఎటువంటి పాపం ఉండదు. మళ్ళీ జన్మంటూ వస్తే మంచి ఉత్తమమైన జన్మ వస్తుంది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, మనకంటే ఎక్కువ వాడిని చూసి మనం అంత స్థాయికి ఎట్లా ఎదుగుదాం అని ఆలోచన తప్పితే, మనకంటే తక్కువ వాడిని చూసి వాడికంటే బాగున్నాం, మనం తింటూ ఒకటి పెడదాం అనే ఆలోచన లేకుండా ఆశ, విపరీతమైన ఆశ, దురాశ, దాంతో అందరినీ కూడా దోచుకొని అందరినీ బాధలు పెట్టి అందరికీ కూడా భయం కలిగించేటట్లుగా శత్రువైపోయి, మరి బలహీనుడు భయపడి బలంగలవాడు భయపెట్టి రాజ్యంలో, దేశంలో, విదేశాల్లో, ప్రపంచ దేశాల్లో విపరీతమైన ఆశతోటి దోచుకుంటూ ఉంటే కొంతమంది చిన్నవాళ్ళు దుర్మార్గులు వాళ్ళు కూడా కొంతమంది కలిసి బాగున్నవాడిని ఎట్టా జయించాలి అని వాడి మీద యుద్ధం చేసి మనకంటే పైన ఉన్నవాడిని నాశనం చేయటం, ఇట్లాంటి పనులు జరుగుతూ దేశమంతా కూడా క్షోభపడి ఇంతకుముందే మరి ఆస్ట్రేలియా, రష్యా మరి ఉక్రెయిన్ యుద్ధం చేసి కొన్ని రాజ్యాలు కొన్ని రాజ్యాల ఈ రెండు అటు అటు కొన్ని రాజ్యాలు ఇటు కొన్ని రాజ్యాలు సపోర్ట్ చేసి యుద్ధం చేసి రెండు దేశాలని కూడా నాశనం చేసినాయి. చివరికి ఇంత జరుగుతూ ఉంటే ఏదైనా రాజీ కావాలంటే ముందు యుద్ధం మానేయండి, రాజీ చేద్దాం అనుకున్నారు. చివరికి కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే యుద్ధం మానుకున్నారు. మానుకున్న తర్వాత వచ్చింది ఏమిటంటే నష్టం తప్పితే లాభం అంటూ లేదు. మరి ఇటువంటి దురాశతోటి ప్రజలు దేశాలు కొట్టుముట్టాముట్టాడుతూ అందులో అణుబాంబులు, రసాయన బాంబులు ఇట్లాంటివి వేయటం వల్ల ముందు కనీసం ఆ వాటి వల్ల విషవాయువులు వచ్చి రకరకాలైన వ్యాధులు వచ్చి వాయు కాలుష్యం, నీటి కాలుష్యం వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ వృద్ధాప్యంలో మరి రోగ నిరోధక శక్తి తగ్గినటువంటి వాళ్ళు తొందరగా మరణించే పరిస్థితులు వచ్చి ప్రపంచమంతా కూడా బాధపడిపోతుంది. ఇంకా ముందు బాధపడటానికి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి చిన్నవాళ్ళైనా సరే మంచిగా బతకటానికి నేర్చుకొని అందరూ కూడా మంచిగా ఒకళ్ళతో ఒకళ్ళు సత్సంబంధాలు పెట్టుకొని మరి భార్యా పిల్లల్ని, తల్లిలో తల్లిదండ్రులని, పక్కనున్న వాళ్ళని అందరూ కూడా బాగుండేట్టుగా మంచిగా బతుకుతూ ఎప్పుడు ఇందాక చెప్పా, మరి పద్యం కూడా చెప్పా. ఏమిటా పద్యం అంటే, తల్లి గర్భం నుండి ధనము తేలే తేలేదెవడు, పోయేటప్పుడు తీసుకుపోలేదు. గర్భం నుంచి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ధనం సంపాదించాడు, ధనం మొత్తం ఇక్కడే వదిలేసిపోయినాడు. ఎవడు ఒక్కడైనా సరే ధనం తీసుకొని పోలే. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేది పుణ్యం అనేది తీసుకెళ్తారు. ధనం ఎక్కువ ఎవరు ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో దురాగతంగా సంపాదించడమే, వాళ్ళు యమలోకానికి పోవటమే. ధనం మీద దురాశ కలిగి విపరీతంగా సంపాదించి చివరికి పోయేటప్పుడు వదిలిపెట్టి నరకానికి పోవటం జరుగుతుంది. ఆ దురాశ, దుర్మార్గమైన సంపాదన, ఒకరి యందు ఒకరికి దురభ దురభిప్రాయం లేకుండా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు నవనాయకులు గ్రహాలు, తొమ్మిది గ్రహాలు నవనాయకులు. ఈ నవనాయకుల్లో మరి మూడు స్థానాలు శుభగ్రహాలకు వచ్చినాయి. ఆరు స్థాన స్థానాల్లో నాలుగు స్థానాలు రవికి వచ్చినాయి సూర్యుడికి. మిగతా రెండు స్థానాలు కూడా పాపగ్రహాలకు వచ్చినాయి. అంటే శుభగ్రహాలు రెండు మూడే. మరి చంద్రుడు, బుధుడు, గురువు. ఈ శుభగ్రహాలు తక్కువగా ఉండటం, పాపగ్రహాల బలం ఎక్కువ ఉండటం చేత దేశంలో అల్లకలోలు రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరికి వాళ్ళు ఎట్లా అంటే, ఒక తండ్రి చెప్పాడు, ఒక ఏడు కట్టెలు తీసుకొచ్చాడు. కట్టగట్టిన ఆయన కొడుకులు ఉన్నారు, ఐదుగురు కొడుకులు. ఈ కట్ట కట్టగానే ఉంచి విరగదీయరా అంటే కొడుకులు విరగదీయలేకపోయినారు. ఏడు కట్టలు విడదీసి విరగదీయరా అంటే ఒక్కడే ఏడు కట్టలు విరగదీశాడు. ఎంత బలహీనులైనా, ఎంతటి బలం తక్కువైన కట్టెలైనా ఏడు కట్టలు కట్టి విడదీయాలని, కట్టకట్టి విడదీయాలంటే ఎవరి వల్ల కాలే. సన్నటి కట్టెలైనా ఏడు కట్టకట్టి విరగదీయాలంటే విరగదీయలేకపోయినారు. అట్లాగే బలహీనులు, ఏమీ చేయలేని వాళ్ళు, ఏమీ చేయలేమనుకోకుండా అందరూ కూడా మంచిగా ఉంటూ ఒకళ్ళకొకళ్ళు సహకరించుతూ దైవభక్తి కలిగి ఉండటం, ఇట్లా చేయటం వల్ల చెడుని నిర్మూలించడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి మంచి కావాలనుకునేవాడు ఎంతటి నిష్ఠ దరిద్రులైనా సరే కొంతమంది కలిస్తే చెడుని నిర్మూలించగలరు. కాబట్టి ఇది బాగా ఆలోచించండి. ఇది చెప్పేది మాత్రం తప్పు కాదు. ఏడు కట్టెలు కట్టగా ఎట్లా విరగదీయలేరో, విడదీస్తే ఎట్లా విరగదీయగలరో, అట్లాగే బీదవాళ్ళు విడిగా విడిగా ఉంటే దుర్మార్గులకి బహుతేలిక. బీదవాళ్ళు ఏ రోజుకు ఆ రోజు బతికేవాళ్ళు ఒక కట్టుగా ఉంటే దుర్మార్గులు ఏమీ చేయలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లిని తండ్రిని అన్నం పెట్టి పోషించి బాధ లేకుండా ఉంచుతూ, భార్యకు ఎటువంటి కష్టం కలగకుండా చేసుకుంటూ, తన వృత్తి తను చేసుకుంటూ, పిల్లల్ని తల్లిదండ్రుల్ని పోషించుకుంటూ ధర్మంగా బతుకుతూ, ధర్మ ధర్మో రక్షతి రక్షిత అని ఉంది. ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు అన్నారు. ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మ ధర్మ అధర్మస్య నాశోస్తు, అధర్మం నాశనం అవుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ఎటువంటి జీవరాశినైనా సరే చంపేటువంటి స్వభావం లేకుండా చీమనైనా సరే, మరి చిన్నపిల్లలు చిన్న చిన్న పాఠాల్లో వచ్చింది. మరి ఒక చీమ బోయవాడు చెట్టు మీద ఉన్నటువంటి రామచిలకని బాణం ఎక్కువ పెట్టాడు. ఒక గండు చీమ చూసింది, వాడి బొటను వేలున చురుక్కుమని ఎట్టుకుట్టింది. బాణం ఎక్కువ పెట్టిన బాణం వేశాడు కానీ రామచిలక తగ తగలలేదు, పక్కకి తప్పుకుపోయింది. మరి రామచిలక గండు చీమ చేసిన పనికి సంతోషించింది. అట్లాగే ఒకప్పుడు గండు చీమ వరద నీళ్ళలో కొట్టుకుపోతుంది. రామచిలక ఒక చెట్టు ఆకుని కోసుకొని నోరుతో పట్టుకొని వచ్చింది. మరి గండు చీమ దగ్గర ఆకు పెట్టింది. చిన్నగా గండు చీమ నీటిలో కొట్టుకుపోయే గండు చీమ ఆ ఆకులోకి ఎక్కింది. ఆ గండు చీమని కా రామచిలక నోటితో పట్టుకొని తీసుకొచ్చి యువతలో పెట్టింది. నీటిలో కొట్టుకుపోయే గండు చీమని రామచిలక రక్షించింది. బోయేవాడు ఎక్కువ పెట్టి కొడుతూ ఉన్నటువంటి రామచిలక గురి తప్పటానికి గండు చీమ బోయవాడి కాలు కొరికి రామచిలకను రక్షించింది. చూడండి, రామచిలకకి గండు చీమకి అవినాభావ సంబంధం ఏందో చూడండి. నీళ్ళల్లో కొట్టుకుపోయే గండు చీమని రామచిలక రక్షించింది. బోయవాడి చేత చంపబడుతూ ఉన్నటువంటి రామచిలకని గండు చీమ రక్షించింది. అట్లాగే మంచి వాళ్ళందరూ కూడా మంచిగా ఒకరితో ఒకరు సత్సంబంధంగా ఉండి మంచివాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఎటువంటి దురాగతాన్నైనా జయించి అభివృద్ధిని పొందుతారు. అందరం బాగుంటాం. స్వస్తి.